Andhrapradesh లో అధికార భాగస్వామిగా ఉన్న జనసేన పార్టీకి ఎన్నికల సంఘం గుర్తింపు దక్కింది. రికగ్నైజ్డ్ పార్టీగా అధికారికంగా ధృవీకరిస్తూ ఆ పార్టీ అధ్యక్షుడు Pawan kalyanకి ఈసీఐ లేఖ పంపించింది.
కొణిదెల pawan kalyan అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని.
అసలు ఇంతకీ ఇన్నాళ్ళు ఎందుకు జనసేనకి గుర్తింపు రాలేదు? ఎందుకని గుర్తింపు పార్టీగా ఇప్పుడు మాత్రమే నిర్ధారించారు? అసలు గుర్తింపు పార్టీ అంటే ఏంటి? అసలు రిజిస్టర్ చేసుకున్న రాజకీయ పార్టీకి గుర్తింపు పార్టీకి ఉన్న తేడాలేంటి తెలుసుకుందాం. ఎవరైనా ఇండియాలో ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసే అవకాశం ఉంది. 10 మంది సభ్యులుగా సంతకం చేస్తే సభ్యులు 10 మందితో కలిసి వెళ్ళి ఎవరైనా పార్టీని స్థాపించవచ్చు. అలా ఎవరైనా ఒక రిజిస్టర్డ్ పార్టీని ఏర్పాటు చేసుకోవచ్చు. అలాంటి రిజిస్టర్డ్ పార్టీలు దేశవ్యాప్తంగా వేల సంఖ్యలో ఉంటాయి. Andhrapradesh లో కూడా రిజిస్టర్డ్ పార్టీలు సుమారుగా 1000కి పైనే ఉన్నాయి. అయితే గుర్తింపు పొందిన పార్టీలు మాత్రం కేవలం 3 ఇప్పుడు. అందులో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ, తర్వాత ఇప్పుడు జనసేన గుర్తింపు పొందింది. గుర్తింపు పొందిన ప్రాంతీయ పార్టీలతో పాటుగా గుర్తింపు పొందిన జాతీయ పార్టీలు ఉంటాయి. దేశంలో ప్రస్తుతం 6 పార్టీలకు జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కింది. అందులో బీజేపీ, కాంగ్రెస్తో పాటుగా సిపిఐఎం, ఆప్, ఎన్సిపి, టీఎంసీ లాంటి పార్టీలు ఉన్నాయి. అసలు గుర్తింపు పొందిన పార్టీలు అంటే ఏంటి అని గుర్తింపు పొందిన పార్టీకి ఈసీఐ కొంత నిర్దిష్టమైనటువంటి ప్రమాణాలు పెట్టింది, కొన్ని అవకాశాలు కూడా కల్పించింది. ఎవరైనా రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందాలంటే కనీసం 6% ఓట్లు దక్కించుకుని ఉండాలి. ఆ రాష్ట్రంలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ 6% ఓట్లు వస్తే ఆ పార్టీకి గుర్తింపు దక్కుతుంది. అట్లా కాకుండా కనీసంగా 2 ఎమ్మెల్యేలు కానీ ఒక ఎంపీ స్థానాన్ని కానీ ఆ పార్టీ గెలుచుకుని ఉంటే రాష్ట్ర స్థాయిలో గుర్తింపు దక్కుతుంది. అట్లా 4 రాష్ట్రాల్లో గుర్తింపు పొందినటువంటి పార్టీకి జాతీయ స్థాయిలో గుర్తింపు వస్తుంది, జాతీయ పార్టీగా అర్హత వస్తుంది. దాంతోపాటుగా 11 మంది ఎంపీలు గెలిచిన పార్టీ ఎవరైనా సరే జాతీయ స్థాయిలో గుర్తింపు పొందేదానికోసం అవకాశం ఉంటుంది. 2014లోనే పార్టీ స్థాపించినప్పటికీ జనసేన పార్టీ ఆ తొలిసారి ఎన్నికల్లో పోటీ చేయలేదు. 2019లో మాత్రమే తొలిసారి బరిలో దిగింది. అప్పుడు కూడా ఆ పార్టీకి అధికారికంగా ఈసీఐ పెట్టినటువంటి ప్రమాణాలకు తగ్గట్టుగా ఓట్ల శాతం దక్కలేదు. కనీసం 2 ఎమ్మెల్యేలైనా గెలాల్సి ఉంటే ఒకే ఒక్క ఎమ్మెల్యేని 2019 ఎన్నికల్లో రాజోలు సీట్ని మాత్రం ఆ పార్టీ గెలుచుకోగలిగింది.
రాష్ట్రంలో 20 పార్లమెంట్ స్థానాలకు పోటీ చేసినప్పటికీ జనసేనకి ఒక్కచోట కూడా ఎంపీ సీటు దక్కలేదు. దాంతో ఆ పార్టీ 2024 నాటికి కూడా కేవలం రిజిస్టర్ పార్టీగానే మిగిలిపోయింది. కానీ 2024లో మాత్రం ఆ పార్టీ ప్రభంజనం సృష్టించింది. కూటమిలో భాగంగా తెలుగుదేశం బీజేపీతో పొత్తు పెట్టుకుని 21 స్థానాలకు పోటీ చేస్తే 21 స్థానాలను కూడా గెలుచుకుని 100% స్ట్రైక్ రేట్ నమోదు చేసింది. దాంతోపాటుగా 21 ఎమ్మెల్యేలు, 2 ఎంపీ సీట్లను కూడా దక్కించుకుంది. ఇవన్నీ ఆ పార్టీకి గుర్తింపు దక్కడానికి ఉపయోగపడ్డాయి. ఇప్పుడు గుర్తింపు దక్కిన తర్వాత జనసేనకి ఏం ఉపయోగపడుతుందంటే, జనసేన పార్టీ ఎన్నికల గుర్తుగా గాజు గ్లాసు ఆ పార్టీకి మాత్రమే కేటాయిస్తారు. 2024 ఎన్నికల వరకు జనసేన కేవలం రిజిస్టర్డ్ పార్టీ మాత్రమే. రిజిస్టర్డ్ పార్టీకి ఆ పార్టీ అభ్యర్థులు పోటీ చేసిన చోట గాజు గ్లాస్ ఇస్తారు. ఆ పార్టీ పోటీ చేయనటువంటి చోట్ల ఎవరైనా ఇండిపెండెంట్లు కోరితే ఆ గుర్తు కేటాయిస్తారు. 2024లో అదే జరిగింది. చాలా అసెంబ్లీ నియోజకవర్గాల్లో జనసేన అభ్యర్థులు కాకపోయినప్పుడు కూడా ఇండిపెండెంట్లకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. ఇకపై అలాంటివి సాధ్యం కాదు. కేవలం జనసేన అభ్యర్థులు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ మాత్రమే గాజు గ్లాస్ ఇస్తారు. జనసేన పోటీ చేయకపోతే ఎవ్వరికి ఆ గ్లాసు గుర్తు కేటాయించే అవకాశం లేదు. దాంతోపాటుగా ఎన్నికల ప్రచారం కోసం ఎన్నికల కమిషన్ దూరదర్శన్, ఆకాశవాణి లాంటి వాటి ద్వారా ప్రచారం చేసుకునే అవకాశం కల్పిస్తుంది. ఆ ప్రచార సమయాన్ని కూడా కేటాయిస్తుంది. దీంతో పాటుగా ఎన్నికల్లో సింబల్స్ కేటాయింపులో కానీ, అభ్యర్థుల ప్రాతిపదిక తీసుకోవడంలో కానీ ఆ పార్టీలకి ప్రాధాన్యత దక్కుతుంది. దాంతోపాటుగా ఓట్ల చేర్పు, ఓట్ల లెక్కింపు, ఓట్ల జాబితా, ఓటర్ల జాబితా ఇలాంటి అంశాల్లో కూడా గుర్తింపు పొందినటువంటి పార్టీలకి కొంత నిర్దిష్టమైనటువంటి ప్రమాణాలతో ఎన్నికల సంఘం అన్ని రకాలుగాను సహకరిస్తుంది. ఇలాంటి కొన్ని అవకాశాలు ఇప్పుడు జనసేనకు కూడా దక్కబోతున్నాయి. దాంతో మొత్తంగా Andhrapradesh లో ఇప్పటికే 2 గుర్తింపు పొందిన ప్రాంతీయ పార్టీలుంటే మూడో పార్టీగా జనసేన అవకాశం దక్కించుకుంది. ఇక నుంచి ఆ పార్టీకి గాజు గ్లాస్ గుర్తు పూర్తిగా ఉండబోతోంది.